ఇంతకుముందు అప్లికేషన్ పెట్టిన సారు, ఆన్లైన్లో ప- ఇది ఆన్లైన్లో చూస్తే నా పేరు వత్తలేదు. ఇల్లు రేకుల షెడ్ ఉన్నది, పేరు ఎందుకు వత్తలేదు అని చూస్తే ఎండ లేదు, ఎండ లేదు, మా పేరే లేదు. అసలు మేము ఉన్నామా లేమా ఈ కరీంనగర్లో, ఈ లోకంలో ఉన్నామా లేమా అని.
అంటే ఇల్లు ఇల్లు రావట్లేదా? రేషన్ కార్డా?
ఇల్లు రేషన్ కార్డు ఉన్నది పాతది, కొత్తది ఇస్తారో ఇయ్యరో తెలియదు కానీ ఈ అదే అవుతుంది.
ఉంటే ఇయ్యరు, ఉంటే అదే
కానీ కానీ ఈ ఇల్లు మాత్రం లేదు నాకు. ఇల్లు చూడండి, ఎంక్వైరీ చేసుకోండి.
మొన్న సర్వేకి వచ్చిరుగా, సర్వేకి వచ్చినప్పుడు రాయలేదా?
ఈరోజే రాయలే వాళ్ళు, రాయలే, ఫోటో తీసుకోలే. ఇంతకుముందు ఫోటోలు ఇచ్చిన పోయినాయి.
అప్లికేషన్
మళ్ళీ నువ్వు ఫోటో దిగి.
మనకు ఇవాళ నైన్టీన్త్ డివిజన్లో ఈ ప్రజాపాలన ఇది దరఖాస్తుల ప్రోగ్రాం నడుస్తుంది. ఇందులో ఏమైందని అంటే దరఖాస్తుల లిస్టు ఇదివరకు జరిగినటువంటి ప్రజాపాలన జరిగిన సర్వే లిస్టు ఇదివరకు రాలే. ఆ లిస్టు వచ్చి లిస్టు పేర్లు దరఖాస్తులు చదువుతారని చెప్పడం జరిగింది. చెప్పిన దరఖాస్తు పేర్లను తీర్మానించ తీర్మానించాలనే అంశంపై ఆడ ఇదివరకు లిస్టు రాలేదని చెప్పడం వల్ల ప్రజలు అయోమయ ప- పడి కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. దీంతో కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన సంవత్సర కాలంలోనే అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు ఇవ్వాలని నిర్ణయించుకొని ప్రజల నుంచి ఈరోజు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఎవరికి కానీ ఒక్క రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మంజూరు చేయలేకపోవడం బీఆర్ఎస్ ప్రభుత్వం సిగ్గుచేటుతనానికి నిదర్శనం. గత ప్రజాపాలన సంక్షేమ ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి నిరుపేదలకి పెన్షన్ పెన్షన్స్ కానీ, ఆత్మీయ రైతు భరోసా కానీ, ఆత్మీయ రైతు భరోసా కానీ, ప్లస్ ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రజాపాలన భాగంగా ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది.